హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. బ్లౌజ్ ఇప్పుడే కంప్లీట్ అయ్యిందండి. ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి ఇది. బ్యాక్ సైడ్ కూడా బోట్ నెక్ టైప్లో హోల్ అది పెట్టానండి. బోట్ నెక్ పెట్టి వైట్ సిల్వర్ కలర్ పైపింగ్ ఇచ్చాను. బాగుందండి, నీట్గా వచ్చింది. బ్లౌజ్ పీస్ కూడా చాలా కరెక్ట్గా వచ్చిందండి. ఎక్కువ లేదు తక్కువ లేదు అన్నట్టుగా ఉందండి. కరెక్ట్గా వచ్చింది. ఆ సైజు బ్లౌజ్కి బాగుంది, చాలా నీట్గా వచ్చింది కూడాను. శారీ వచ్చి హ్యాండ్ దగ్గర కొంచెం వేరే కలర్ వచ్చింది చూసారా, ఆ కలర్ అండి. అయితే శారీ కలర్ ఎక్కడా కూడా వాడలేదు, మన దగ్గర శారీ కలర్ క్లాత్ కూడా తీయలేదండి. ఇందులో సిల్వర్ కనిపిస్తుంది కదండి, సిల్వర్తోనే ఫినిషింగ్ ఇచ్చాను. ఫ్రంట్ షేప్ అయితే చాలా బాగా వచ్చిందండి. ప్రిన్స్ కట్ చాలా బాగుంది, ఎక్కడా నుగ్గులు లేకుండా చాలా నీట్గా వచ్చింది. వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. టైట్గా వేసుకోవాలి ఇటువంటి జాకెట్లు, బాగా పట్టి అందంగా ఉంటాయండి. బాగుంది. బ్యాక్ సైడ్ అయితే నడానికి అంచు వేసాను. అంచు కూడా ఫ్యాషన్ కదండి, ఇప్పుడు ఎక్కువగా వాడుతున్నారు మళ్ళీని. బాగుంటున్నాయి, నీట్గా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.